గతంలో ఏపీ జూడో అసోసియేషన్ కార్యవర్గంలో వెంకట నామిశెట్టి ఉండి ఈ మధ్యకాలంలో స్వస్థలం విజయవాడను కేంద్రంగా చేసుకుని నకిలీ ఏపీ జూడో అసోసియేషన్కు వెంకట నామిశెట్టి సీఈఓగా మరియు ఆయన కొడుకును సెక్రటరీగా ప్రకటించుకుని ఇష్టానుసారంగా ఈ అసోసియేషన్ ముసుగులో దోపిడీ చేశారని, దీనిపై పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని A P judo association treasurer Kiran Kumar ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో అసోసియేషన్ సభ్యులు ప్రదీప్, కిరణ్ తదితరులతో కలిసి ఆయన మాట్లాడుతూ, ఎన్నో కేసుల్లో ఉన్న వెంకట్ నామిశెట్టి తమ ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ సంఘ కార్యదర్శి ఆర్కే పురుషోత్తం నాయుడుపై లక్షల రూపాయలు తినేశాడని చెప్పడం హాస్యాస్పదమని మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఏదైతే ఆర్కే పురుషోత్తం గారు సెక్రటరీగా ఉన్నారో అతను ముప్పై లక్షలు కాజేశాడని అతని మీద ఆరోపణ చేస్తూ మాదే ఒలింపిక్ సంఘం అంటూ ముందుకు రావడం చాలా బాధాకరంగా ఉంది. నేను మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా, అలాగే లోకేష్ గారిని, అయ్యా క్రీడల్లో ఆంధ్రప్రదేశ్కు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు గమనించి ఒలింపిక్ సంఘంలో ఇలాంటి దొంగలంతా వచ్చే పాగా వేయాలని చూస్తున్నారు. వీళ్ళ మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ల మీద తరే సరైనటువంటి చర్యలు తీసుకొని వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని వేడుకుంటున్నాం. ఇప్పుడు ఇంకైనా గత పదేళ్లుగా మేము క్రీడాకారులు ఒలింపిక్ సంఘం ఆంధ్రప్రదేశ్లో చాలా బాధాకరంగా ఉంది, నడవట్లేదు. ఇప్పటికైనా మన లోకేష్ గారు చొరవ తీసుకొని ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏ విధంగా అయితే సెట్ చేశారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సంఘం, ఆంధ్రాలో క్రీడలకి ముఖ్యమైనటువంటి సంఘం ఇది. ఈ సంఘాన్ని యుద్ధ ప్రాతిపదికన దీన్ని సరిచేయాలని కోరుకుంటున్నాం.